Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. ఈరోజైతే ఒక గుడ్డుతో రెండు ఆమ్లెట్లు పిల్లలకు కావాల్సినప్పుడు మనం ఒకసారి అయితే నేను పప్పుసారు పెట్టానండి, వడియాలు వేసేసాను. కానీ మా పిల్లలు అయితే ఆమ్లెట్లు కావాలన్నారు. తీరా చూస్తే ఒకే ఒక గుడ్డు ఉంది. ఆ గుడ్డుని వేద్దాం ఆమ్లెట్ అంటే ఒకరికి వేస్తాను రా అంటే కాదు, నాకు కావాలి నాకు కావాలని దెబ్బలాడుకుంటే నాకు పెద్దది కావాలి పెద్దది కావాలన్నారు. అప్పుడు నాకు మంచి ఐడియా వచ్చి ఆమ్లెట్లు రెండు ఇద్దరిని ఇబ్బంది పెట్టకూడదు, బాధ పెట్టకూడదు అని ఆమ్లెట్ వేసింది. ఈరోజు స్పెషల్ ఆమ్లెట్ కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. ఇద్దరిని తృప్తిపరిచేలా చేసేది. ఇదండి ఒక కోడిగుడ్డు, మనకి రెండు స్పూన్లు శనగపిండి, రెండు ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కారం, పసుపు, జీలకర్ర, సాల్ట్. మనకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనకి ఇదిగో కోడిగుడ్డు, మనకి ఒక గుడ్డు ఇది. ఇందులోనే కొద్దిగా శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర ఇవి కూడా వేసేసుకుందాం. మనం ఇది బాగా కొద్దిగా వాటర్ కూడా పోద్దాం. మనం ఇదిగో ఇలాగా మనం కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా కలిపేసుకున్నాం కదా, ఈసారి ఆమ్లెట్లు వేసేసుకుందాం. నేనైతే ఆమ్లెట్లకి వేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక రేకు ఉంటుంది నాది. ఇది సేవంటి రేకు అనమాట, ఎప్పుడో కొన్నాను. ఇప్పుడు ఇది దీని మీద వేద్దాం. మనకి రేకు కాలింది, మనం ఆమ్లెట్కి వేసేద్దాం. మనం కొద్ది చుట్టూరు కొద్దిగా నూనె పోద్దాం. నూనె పోసాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాం. మనకి ఆమ్లెట్ అయితే ఒక పక్కనే చక్కగా ఉడికింది, చక్కగా వచ్చింది. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచేద్దాం. మనకి ఆమ్లెట్ వేసుకున్న రేకు మళ్ళీ మనం వండుకున్నప్పుడు ఏదన్నా మామూలు దోశలు గట్ట వేసుకున్నప్పుడు కూడా నీసు వాసన వస్తుంది అనమాట. అందుకని దీన్ని ప్రత్యేకంగా వాడుకుంటే మంచిది. మాకు ఇంటి దగ్గర పక్కన పని చేస్తున్నారండి, ఇల్లు కడుతున్నారు, దానికి టైల్స్ వేస్తున్నారు, సౌండ్లు వచ్చేస్తున్నాయి. ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇంకొక ఆమ్లెట్ కూడా మనం వేసేసుకుందాం.
మళ్ళీ మనం చుట్టూరు కొద్దిగా నూనె చుక్క మళ్ళీ వేద్దాం. మనకి ఇది కూడా ఉడికిపోయింది చూసారా, చక్కగా ఒక మంచి కలర్ వస్తుంది. మళ్ళీ ఎక్కువసేపు ఓకే ఆమ్లెట్ అయితే ఇది కూడా ఉడికిపోయింది. గ్యాస్ కట్టేద్దాం. ఇంకా మనం ఇది కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఇదిగో చూసారా, పెద్ద పెద్ద ఆమ్లెట్లు చక్కగా పిల్లలిద్దరికి ఎవరిని ఇబ్బంది పెట్టక్కర్లేకుండా రెడీ అయిపోయింది. ఇదిగోండి స్పెషల్ ఆమ్లెట్లు పిల్లలిద్దరికి ఇబ్బంది లేకుండా ఒకరిని కూడా ఇబ్బంది పెట్టకుండా రెడీ చేస్తాం. ఓకే అండి, తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపించాను కదా, మీరు కూడా ఇలా తయారు చేసుకుని వేసుకోండి. ఓకే అండి, నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ ఎదురుకు వస్తాం. బాయ్ అండి. నచ్చిందని అనుకుంటున్నాను మీకు. Okay bye.